హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ రోటి చలిమిడి లడ్డు. ఇది చాలా పాతకాలం నాటి వంట. ఇది అందరికీ తెలియకపోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వీడియో చూసి చేసుకుని తినండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ముందుగా కావాల్సింది కొబ్బరి తురుము. ఇక్కడ 2 కొబ్బరికాయలు తీసుకున్నాము. ముదిరివి తీసుకోవాలి, లేతవి అసలు బాగుండవు. పెట్టుకోండి. ఇక్కడ బెల్లం 1.5 గ్లాస్ దాకా తీసుకోవాలి. బెల్లం తురుముని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి 2 గ్లాసుల దాకా బియ్యం తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లడ్డూలకి బాయిల్డ్ రైస్ అయితే చాలా బాగుంటుంది. మనకు అందుబాటులో లేకపోతే మనం రోజు వండుకునే రైస్ అయినా పర్లేదు. మీడియం ఫ్లేమ్లో అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రోటి చలిమిడి లడ్డు చాలా బలం. పాతకాలం వాళ్ళు ఇవే చేసుకుని తినేవారు. అప్పట్లో స్వీట్స్ ఏమి ఉండే కాదు కదా. ఇలా చేసుకుని పిల్లలకి అలాగే అందరూ తినేవారు. ఆ టేస్టే వేరు, అప్పట్లో చేసేవాళ్ళు కదండి. బియ్యం చాలా ఓపికగా బాగా ఫ్రై చేసుకోండి. టైం పడుతుందని నెగ్లెక్ట్ చేయకండి. ఈ టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళకి కొత్త రకం వంట ఇది. చాలా చాలా బాగుంటుంది. ఏదో చెప్తున్నాను అనుకోకండి, చాలా బాగుంటుంది. అంతే బలం కూడా. ఓపికతో బాగా ఫ్రై చేయండి. రైస్ అనేది గోల్డ్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. టైం ఎక్కువ పడుతుంది, ఒక దాదాపు 30 నిమిషాల నుంచి 40 నిమిషాల వరకు పడుతుంది. ఓపికతో మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. మీలో ఎవరికైనా ఈ రోటి చలిమిడి లడ్డు తెలుసా? తెలిస్తే మాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. చూసారా, అలా ఫ్రై అవ్వాలి. ఇంకా రెడ్ గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. అలా వస్తేనే లడ్డు అనేది టేస్ట్ వస్తుంది, గుర్తుంచుకోండి. అటు ఇటు ఫ్రై చేసి మీరు పక్కకు పెడితే లడ్డు అనేది అసలు బాగుండదు, గుర్తుంచుకోండి. బియ్యం బాగా ఫ్రై అయితేనే లడ్డు టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకోండి. తర్వాత ఇక్కడ బియ్యం చల్లారిన తర్వాత మిల్లు పట్టించుకోండి. మిల్లుకి పంపించుకుని మెత్తగా పౌడర్లా చేసుకోండి. ఇక్కడ మాకు రోలు అనేది అవైలబుల్గా లేదు కాబట్టి మేము మిక్సీ జార్లో వేసుకుంటున్నాము. రోల్ లేని వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక జల్లెడ తీసుకుని బాగా జల్లించుకోండి. అలా జల్లెడ పట్టుకోండి.
రోలు ఉంటే బెల్లం తురుము అలాగే కొబ్బరి తురుము ఈ పిండి అన్నీ రెడీగా పెట్టుకుని ఇక్కడ మిక్సీ జార్లోకి 1.5 గ్లాస్ దాకా బెల్లం తీసుకున్నాము. తర్వాత 3 గ్లాసుల దాకా కొబ్బరి తురుము వచ్చింది. 2 కొబ్బరికాయలకి. ముదురుదే తీసుకోండి కొబ్బరికాయ, లేతది అసలు బాగుండదు, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. రోట్లో అయితే ఈ రెండు వేసి బాగా దంచండి. మేము ఇక్కడ రోలు లేదు కాబట్టి మేము ఇలా ఈజీగా చూపిస్తున్నాము. రోట్లో దంచితే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, అసలైన టేస్ట్ అదే. ఇలా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అనేది ఎక్కడికి పోదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఇలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ఎంత ఎంత ఉందో అంత మొత్తం అలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూసారా, మొత్తం మిగతాదంతా సేమ్ టు సేమ్ అలా గ్రైండ్ చేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది, ఒకదాని వెంట ఒకటి తింటూనే ఉంటారు. ఇది మన అమ్మమ్మలకి నానమ్మలకి చాలా ఇష్టమైన వంట, చాలా బాగుంటుంది ఈ లడ్డు. ఇప్పుడు ఈ వీడియో చూసి మీరు కూడా చేసి పెట్టండి అమ్మమ్మలకి అలాగే నానమ్మలకి, చాలా హ్యాపీగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. మా డాడీకి అయితే చాలా ఇష్టం ఈ లడ్డు. కొబ్బరి బెల్లం వేస్తే సూపర్గా ఉంటుంది కదా, ఆ కాంబినేషన్లో ఏదైనా చాలా బాగుంటుంది. అలా మొత్తం గ్రైండ్ చేసుకున్నది ఒక గిన్నెలోకి తీసుకుని అంతేనండి, చాలా సింపుల్. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకుంటే మన అమ్మమ్మలు నానమ్మలు చేసే ఈ రోటి చలిమి లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మళ్ళీ చేయమని అడుగుతారు కన్ఫామ్గా. మీలో ఎంతమందికి ఈ లడ్డు తెలుసు చెప్పండి, లైక్ చేయండి. అలా లడ్డూల్లా చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇది 3 to 4 days బయట ఉంటాయి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా అయితే ఒక 10 డేస్ ఉంటాయి. కొబ్బరి వేసాం కదా, మరి ఎక్కువ నిల్వ ఉండవు, గుర్తుపెట్టుకోండి, బయట ఉంచొద్దు. 3 to 4 days అయితే ఉంటాయి. చాలా బాగుంటాయి లడ్డూలు, మీరు కూడా ట్రై చేయండి. మాకైతే సూపర్ టేస్ట్, ఇవి చాలా బాగుంటాయి. మేమైతే చాలా ఇష్టంగా తింటాము మా ఇంట్లో వాళ్ళందరూ. మీ ఇంటికి వచ్చిన చుట్టాలకు కూడా ఇలా కొత్త రకం స్వీట్ చేసి పెట్టండి, అందరూ హ్యాపీగా తింటారు, అంతే ఎంజాయ్ చేస్తారు. చూసారా, రోటి చలిమి లడ్డు రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.